ఇప్పటికీ మించిపోలేదు. ఎట్లయితే వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరగాలని ఇంతమంది నాకు సపోర్ట్ చేస్తున్నారో అట్లానే మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, ఈ రోజుటికి మించిపోలేదు. Please support me, please support the cause of justice. వివేకం వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరిగేదానికి మీ సహకారం కావాలి, దయచేసి సపోర్ట్ చేయండి. ఈ ఎలక్షన్స్లో నేను విన్నపించుకుండేది సిబిఐ నిర్దో అక్యూస్డ్ అని చెప్పిన వాళ్ళకి కంటెస్ట్ చేయొద్దు, వాళ్ళని కంటెస్ట్ చేయించొద్దు, వాళ్ళకి ఓట్లు వేయొద్దు అని వేడుకుంటున్నాను. మిమ్మల్ని కూడా వేడుకుంటున్నాను, అక్యూస్డ్కి పొజిషన్స్ ఇవ్వకండి. నేను సపోర్ట్ చేసేది వైఎస్ షర్మిలని, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు వైఎస్ షర్మిలని. ఎందుకంటే ఈ పోరాటంలో షర్మిల గారు నాకు సహకరించారు. ఈ పోరాటంలో ఈ ఎలక్షన్లో షర్మిల గారు గెలిస్తే వివేకానంద రెడ్డి గారి కోరిక తీరుతుంది. మీకోసం ఇన్ని త్యాగాలు చేసినారు వివేకానంద రెడ్డి. ఈ ఒక్క త్యాగం చేసి మీరు కూడా షర్మిల గారికి సపోర్ట్ చేయమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. షర్మిల ఎవరో కాదు, మీ చెల్లెలే. మీ చెల్లెలకు సపోర్ట్ చేయండి. మీరు మీ కార్యకర్తలకు, మీ పార్టీ మెంబర్స్కు చెప్పండి నా చెల్లెలకి సపోర్ట్ చేయమని చెప్పి. ఇంతకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ ఈరోజు చెప్తున్నాను. సాక్షి ఛానల్లో లైవ్ డిబేట్ అరేంజ్ చేయండి. నేను సిద్ధం, మీరు సిద్ధమా? సాక్షి ఛానల్లో మీరు చెప్పినప్పుడు లైవ్ డిబేట్కి వస్తాను, మీతో డిబేట్ చేస్తాను ఈ ఇష్యూస్ గురించి. నేను సిద్ధం, మీరు సిద్ధమా? Thank you.
Madam, Jagan గారు పదే పదే ఇటీవల షర్మిల గారు అన్న కేసులో ఈరోజు.